వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
రష్యా, అమెరికా ఈ రెండు దేశాలు గనక నేరుగా యుద్ధానికి దిగితే ఏం జరుగుతుంది? సమాధానం చాలా సింపుల్. ఈ ప్రపంచం అంతమవుతుంది. అవును, ఇది సినిమా డైలాగ్ కాదు. ఇది రెండు వేల ఇరవై ఆరులో మన కళ్ల ముందు కనిపిస్తున్న భయానక నిజం. ఒకవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, మరొక వైపు రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్. ఇద్దరు అహంకారానికి ప్రతీకలే. ఇద్దరి చేతుల్లోనూ అణ్వాయుధాల బటన్లున్నాయి. నిన్న మొన్నటి వరకు ఉక్రెయిన్ యుద్ధం ఒక ఎత్తైతే, జనవరి మూడున వెనిజులాలో అమెరికా చేసిన ఆపరేషన్ రష్యా గుండెల్లో బాంబు పేల్చినట్లయింది. పరిస్థితులు చేయి దాటుతున్నాయి. ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు. అసలు ట్రంప్ ఎందుకు ఇంత అగ్రెసివ్ గా ఉన్నారు? పుతిన్ ఎందుకు రగిలిపోతున్నారు? అన్నింటికంటే ముఖ్యంగా వీరిద్దరి గొడవలో మన భారత్ ఎందుకు బలి కాబోతోంది? అమెరికా విధిస్తానన్న ఆ ఐదు వందల శాతం పన్ను మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందా? ఈ వీడియోలో చూద్దాం. అసలు ఈ కొత్త గొడవకి ప్రధాన కారణం సౌత్ అమెరికాలోని చిన్న దేశం వెనెజులా. జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆరంభంలోనే ప్రపంచం ఉలిక్కిపడే వార్త వచ్చింది. వెనెజులా అధ్యక్షుడు, రష్యాకు అత్యంత సన్నిహితుడైన నికోలస్ మడురోను అమెరికా మిలిటరీ బంధించింది. ఇది రష్యాకు మామూలు అవమానం కాదు. ఎందుకంటే వెనెజులాలో రష్యా పెట్టుబడులున్నాయి, రష్యా ఆయిల్ వ్యాపారం ఉంది. కానీ ఇప్పుడు ట్రంప్ గేమ్ మార్చేశారు. మడురోను అరెస్ట్ చేయడమే కాకుండా వెనిజులా ఆయిల్ మొత్తాన్ని అమెరికా తన కంట్రోల్లోకి తీసుకుంది. అక్కడ ఉన్న రష్యా, చైనా, ఇరాన్ సలహాదారులను తక్షణమే దేశం విడిచి వెళ్లాలని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇది పుతిన్ కు డైరెక్ట్ ఛాలెంజ్. తన మిత్రుడిని తన కళ్ల ముందే అమెరికా ఎత్తుకెళ్తుంటే రష్యా చూస్తూ ఊరుకుంటుందా? అందుకే ఇప్పుడు మాస్కోలో రెడ్ అలర్ట్ మోగుతోంది. యుద్ధం అంటే బాంబులతోనే కాదు, ఆర్థికంగా కూడా చేయొచ్చని ట్రంప్ నిరూపిస్తున్నారు. ఇక్కడే మన భారత్ కు అతిపెద్ద ముప్పు పొంచి ఉంది. బ్రిక్స్ కూటమిలో ఉన్న భారత్, చైనా, రష్యా దేశాలు డాలర్ కు ప్రత్యామ్నాయంగా సొంత కరెన్సీని తేవాలని చూస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ట్రంప్ సీరియస్ అయ్యారు. డాలర్ ను కాదని వేరే కరెన్సీని వాడితే మీ దేశాల నుంచి వచ్చే వస్తువులపై ఐదు వందల శాతం పన్ను విధిస్తాను అని బాంబు పేల్చారు. ఆలోచించండి, ఐదు వందల శాతం పన్ను అంటే మనం అమెరికాకు ఎగుమతి చేసే బట్టలు, మందులు, రొయ్యల ధరలు అక్కడ ఐదు రెట్లు పెరుగుతాయి. అంటే అమెరికాలో మన వస్తువులు ఎవరు కొనరు. ఇప్పటికే ఈ వార్తతో గోకల్దాస్ ఎక్స్పోర్ట్స్, అవంతి ఫీడ్స్ వంటి కంపెనీల షేర్లు కుప్పకూలాయి. రష్యాను దెబ్బ కొట్టే ప్రాసెస్లో ట్రంప్ భారత్ను కూడా వదలటం లేదు. ఇంతకీ అమెరికా రష్యాపై మోపుతున్న ఆరోపణలేంటి? రష్యా వాదనేంటి? అమెరికా వాదన ప్రకారం పుతిన్ ఉక్రెయిన్ను ఆక్రమించుకోవడమే కాకుండా వెనిజులా ద్వారా అమెరికా పెరట్లో అడుగు పెట్టాలని చూస్తున్నారు. ప్రపంచంలో ప్రజాస్వామ్యాన్ని రష్యా ఖూనీ చేస్తోందని అమెరికా ఆరోపిస్తోంది. మరి రష్యా ఏమంటోంది? అమెరికా ఒక గ్లోబల్ డిక్టేటర్లా ప్రవర్తిస్తోందని పుతిన్ మండిపడుతున్నారు. వెనిజులా ఆయిల్ను దొంగిలించడానికే మడురోను అరెస్ట్ చేశారని, నాటో దేశాలను అడ్డం పెట్టుకొని రష్యాను చుట్టుముట్టాలని చూస్తున్నారని రష్యా ఆరోపిస్తోంది. మా జోలికి వస్తే అణ్వాయుధాలు వాడటానికి కూడా వెనకాడబోమని రష్యా పరోక్ష హెచ్చరికలు జారీ చేస్తోంది. ఒకవేళ నిజంగానే రష్యా అమెరికా మధ్య యుద్ధం జరిగితే భారత్ పరిస్థితి కత్తి మీద సాములా మారుతుంది. ఎందుకంటే మనకు ఆయుధాలు, తక్కువ ధరకు ఆయిల్ ఇచ్చేది రష్యా. కానీ మన సాఫ్ట్వేర్ ఎగుమతులు, టెక్నాలజీ పెట్టుబడులు వచ్చేది అమెరికా నుంచి. ఇప్పుడు ట్రంప్ మీరు నాతో ఉంటారా రష్యాతో ఉంటారా తేల్చుకోండి అనే పరిస్థితిని కల్పిస్తున్నారు. రష్యాకు సపోర్ట్ చేస్తే ఐదు వందల శాతం టారిఫ్ల రూపంలో ఆర్థిక ఆంక్షలు తప్పవు. అమెరికాకు సపోర్ట్ చేస్తే ఇన్నాళ్లుగా మిత్రదేశంగా ఉన్న రష్యా శత్రువుగా మారుతుంది. చైనా సరిహద్దుల్లో కాచుకొని కూర్చున్న వేళ రష్యా సపోర్ట్ కోల్పోవడం భారత్కు క్షేమం కాదు. అందుకే భారత విదేశాంగ విధానానికి ఇది అత్యంత క్లిష్టమైన సమయం. చివరగా ఒక్క మాట, నిపుణుల అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో డైరెక్ట్ వార్ రాకపోవచ్చు, కానీ ప్రాక్సీ వార్స్ పెరుగుతాయి. అంటే ఉక్రెయిన్లోనో వెనిజులాలోనో పరోక్షంగా కొట్టుకుంటారు. కానీ ఒక్క చిన్న తప్పు జరిగినా, ఒక్క క్షిపణి గురి తప్పినా అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. అప్పుడు గెలిచేది అమెరికా కాదు, రష్యా కాదు, ఓడిపోయేది మాత్రం మన మానవాళి. ట్రంప్కు దూకుడు, పుతిన్కు పంతం, ఈ రెండింటి మధ్య ప్రపంచం నలుగుతోంది. మరి ఈ ఉద్రిక్తతల్లో భారత్ ఎలా నెట్టుకు రావాలో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.